అదే RTV app వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
నమస్తే, నేను Doctor Lahari, nutritionist and wellness consultant. ఈ మధ్యకాలంలో జనరలీ ఓవరాల్ హెల్త్ అది బాగానే ఉంటుంది, కానీ కేవలం పొట్ట చుట్టూ కొవ్వు పేరుకోవటం లేదా నడుము చుట్టూ కొవ్వు పేరుకోవటం, కొంతమంది ఏంటంటే జెండర్ని బట్టి, అంటే కొంతమంది ఆడవాళ్ళలో ఆ థైస్ చుట్టూ ఎక్కువ ఫ్యాట్ అక్యుములేట్ అవ్వడం, ఇట్లాంటివన్నీ మనం చూస్తూ ఉంటాము. సో ఓవరాల్ హెల్త్ అనేది ఆర్ ఓవరాల్ హెల్త్ మీద ఇట్లా స్పెసిఫిక్ ఏరియాస్లో ఫ్యాట్ ఉండటం అనేది ఏమైనా ప్రభావం చూపిస్తుందా అని చాలామందికి డౌట్ ఉంటుంది. దాని గురించి ఈ స్పెసిఫిక్ ఏరియాస్లో ఫ్యాట్ అనేది అక్యుములేట్ అవ్వడం అనేది దేని వలన వస్తుంది, అట్లాగే దాని వలన ఏమైనా నష్టాలు ఉంటాయా, దాన్ని ఎలా తగ్గించుకోవాలి అనే దాని గురించి ఈరోజు వీడియోలో మాట్లాడుకుందాం. ఎక్కువ శాతం మనం చూసేది ఒక ఏజ్ దాటిన దగ్గర నుంచి కూడా పొట్ట చుట్టూ కొవ్వు ఎక్కువ పేరుకుంటుంది. పొట్ట చుట్టూ బై ఎక్స్టెన్షన్ నడుం చుట్టూ కూడా కొవ్వు చేరుతుంది అనమాట. ఇందులో చాలా వరకు మనకి ఇంటర్నల్ ఆర్గన్స్ చుట్టూ, అంటే అబ్డామిన్ ప్లేస్లో పొట్టలో ఉండేటువంటి ఇంటర్నల్ ఆర్గన్స్, లివర్ కానివ్వండి, ప్యాంక్రియాస్ కానివ్వండి, అట్లాగే మన ఇంటెస్టైన్స్ కానివ్వండి, ఈ ఏరియాస్ అన్నిట్లో కూడా ఆ పైన ఒక ఫ్యాట్ లేయర్ల కానీ ఆర్ లేయర్స్ ఆఫ్ ఫ్యాట్ కానీ ఫామ్ అవడం అనేది జరుగుతుంది. దీన్నే విసిరల్ ఫ్యాట్ అని కూడా అంటారు. మనకి రీసెర్చ్ ద్వారా తెలిసింది ఏంటంటే ఈ విసిరల్ ఫ్యాట్ అనేది ఎంత ఎక్కువగా ఉంటే మనకి లైఫ్ స్టైల్ రిస్క్ డిసీజెస్, అంటే లైఫ్ స్టైల్ రిలేటెడ్ డిసీజెస్ ఏముంటాయి అంటే డయాబెటీస్ కానివ్వండి, ఒబేసిటీ కానివ్వండి, కొన్ని రకాల గుండెకి సంబంధించినటువంటి problems, fatty liver, non alcoholic fatty liver disease, సిరోసిస్గా progress అవ్వడము, ఇట్లా రకరకాల అవాయిడబుల్ డిసీజెస్ అనేవి వచ్చేటువంటి అవకాశం ఈ విసిరల్ ఫ్యాట్ ఎక్కువ అవటం మూలాన వస్తాయన్నమాట. సో విసిరల్ ఫ్యాట్ అనేది ఎందుకు వస్తుంది ఎక్కువ అంటే అవసరమైన దానికంటే ఎక్కువ క్యాలరీస్ ఒకటే టైంలో తీసుకోవటం వలన, అట్లాగే కదలిక లేకుండా కొంచెం సెడెంటరీ లైఫ్ స్టైల్ అంటారు, అంటే కదలిక లేకుండా ఎక్కువసేపు కదలకుండా ఒకటే దగ్గర కూర్చోవడం కానీ, ఎటువంటి ఫిజికల్ యాక్టివిటీ అంటే ఎటువంటి ఎక్సర్సైజ్ చేయకపోవడం, కనీసం వాకింగ్ కూడా చేయకపోవడం, రోజు మొత్తానికి కలిపి 1000-2000 స్టెప్స్ కూడా వేయకపోవటము, ఇలాంటి వాటన్నిటి వలన, వీటితో పాటు టైంతో సంబంధం లేకుండా ఫుడ్ తీసుకోవటము, తీసుకున్నప్పుడల్లా ఎక్కువ క్వాంటిటీలో జంక్ ఫుడ్ తీసుకోవడము, ఆయిల్ ఎక్కువగా ఉన్నటువంటి ఫుడ్ తీసుకోవడము, అట్లాగే బాగా late in the night food తీసుకోవడము, ఫుడ్ తీసుకున్న వెంటనే రెస్ట్ తీసుకోవటము, ఇట్లా రకరకాల కారణాల వలన మనకి ఈ విసరల్ ఫ్యాట్ కంటెంట్ అనేది పెరుగుతుంది. దీనికి స్ట్రెస్ ఎక్కువగా ఉండటం కూడా ఒక కారణం అన్నమాట. సో స్ట్రెస్ ఫ్యాక్టర్ అనేది వీలున్నంత కంట్రోల్ చేయడానికి స్ట్రెస్ మేనేజ్మెంట్ టెక్నిక్స్ అనేవి ట్రై చేసుకోవచ్చు. అయితే డైట్ విషయానికి వస్తే కొంతవరకు ఇవి కంట్రోలబుల్ ఫ్యాక్టర్స్ ఉంటాయి కాబట్టి అవేంటో చూద్దాం.
టైం టు టైం ఫుడ్ తీసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. చాలామంది ఫుడ్ తీసుకోవడం అంటే బ్రేక్ఫాస్ట్ ఒకరోజు బ్రేక్ఫాస్ట్ మానేస్తుంటారు, ఇంకో రోజు లంచ్ లేట్గా చేస్తుంటారు, ఇంకో రోజు డిన్నర్ బాగా లేట్ చేస్తుంటారు. సో ఒక్క రోజుకి ఒక్క రోజుకి మీల్ టైమింగ్స్కి ఏమీ సంబంధం ఉండదన్నమాట. ఇలా ఉండడం మూలాన ఏంటంటే ఈ తీసుకునేటువంటి ఫుడ్ వలన మన సిస్టంలో డైజెస్టివ్ సెక్రీషన్, డైజెస్టివ్ జ్యూసెస్ అంటే డైజెస్టివ్ ఎంజైమ్ సెక్రీషన్ అనేది, దాని వలన మనకి బాడీలో కొంతవరకు హార్మోన్ సెక్రీషన్ అనేది కూడా మారుతుంది కాబట్టి, ముఖ్యంగా ఇన్సులిన్ సెక్రీషన్ వేరియేషన్స్ వస్తాయి కాబట్టి, వీటన్నిటి వలన మనకి ఆ ఫ్యాట్ అక్యుములేషన్ అనేది బాగా ఎక్కువగా ఉంటుంది. So time to time food తీసుకోవటం అనేది తప్పనిసరిగా డిసిప్లిన్డ్గా అందరూ అలవాటు చేసుకోవాలి. ఇది ఒకటి. అట్లాగే తీసుకున్నటువంటి టైం అంటే టైం టు టైం తీసుకోవడం అంటే మార్నింగ్ ఫస్ట్ మీల్ వచ్చేసి 11కి తీసుకుంటున్నాం కదా అని రాత్రి లాస్ట్ మీల్ కూడా 11కి తీసుకోవడం, ఇంత లేట్ ఇన్ the night అంటే after a point of time evening 7:30, 8 అది దాటిన తర్వాత నుంచి మీల్ అనేది ఇంకా ఇంకా ఎంత డిలే చేస్తే అంత ఈజీగా మన పొట్ట చుట్టూ కొవ్వు పేరుకుంటుంది. సో ఈ timing, last meal of the day timing అనేది కూడా ఎంత వీలుంటే అంత అర్లీగానే తీసుకోవటం మంచిది. అలా అని మరీ 5:30కి 6 గంటలకి అవకాశం ఉన్నా లేకపోయినా ముగించేయాల్సిన అవసరం లేదు, కానీ మరీ 10:30 11 వరకు వెళ్లకుండా చూసుకోవాలి. అందులోనూ తిన్న వెంటనే పడుకోవాల్సిన అవసరం వస్తుంది అనుకుంటే డెఫినెట్గా ఆ తిన్న టైంకి నిద్ర టైంకి 3 గంటల గ్యాప్ ఉండేలాగానే నైట్ టైం డిన్నర్ అనేది ప్లాన్ చేసుకోవాలి. అంటే 11 o'clockకి తింటున్నారు కాబట్టి 1 గంటకో 2 గంటలకో పడుకోమని కాదు, బట్ 11 o'clockకో 12 o'clockకో పడుకోవడం అలవాటు ఉన్న వాళ్ళు తప్పనిసరిగా 9 గంటల లోపు మీల్ అనేది ముగించుకోవాలి. ఇక నెక్స్ట్ది ఏంటంటే ఫిజికల్ యాక్టివిటీ లేకపోవడం. అసలు పూర్తిగా ఒళ్ళు కదలకుండా ఏదైనా జాబ్ని బట్టి కానివ్వండి, లేదంటే చేసే బిజినెస్ని బట్టి కానివ్వండి, ఆహారం తీసుకోవటము కేవలం కొన్నిసార్లు ఏంటంటే వర్క్ ఫ్రమ్ హోమ్ చేసే వాళ్ళు కూడా డెస్క్ దగ్గరే కూర్చొని తింటూ ఉంటారు. So everything happens at the desk. దీనివల్ల అసలు పూర్తిగా కదలిక లేకపోవటం మూలాన కూడా తక్కువ క్యాలరీస్ తీసుకున్నా సరే అది మన బాడీకి ఎక్సెస్ అవుతుంది. అట్లాగే కదలిక లేకపోవటం మూలాన మన రెస్టింగ్ మెటబాలిక్ రేట్ అంటారు, ఆ రెస్టింగ్ మెటబాలిక్ రేట్ కూడా బాగా తగ్గిపోతుంది. దాని వలన కూడా మన బాడీలో క్యాలరీస్ బర్న్ చేసేటువంటి శక్తి తగ్గిపోతుంది. కాబట్టి డెఫినెట్గా పొట్ట చుట్టూ కొవ్వు పేరుకోవడం కానీ, కాళ్ళ చుట్టూ కానీ, అట్లాగే నడుము చుట్టూ కానీ ఇవన్నీ కూడా ఇంక్రీజ్ అవుతాయి. సో ఎంత కూర్చోవాల్సినటువంటి జాబ్ అయినా సరే వీలున్నంత వరకు ఆహారం తీసుకునే ముందు ఒక 5 నిమిషాలు, తీసుకున్న తర్వాత ఒక 10 నిమిషాలు కనుక వాకింగ్ చేయటం అలవాటు చేసుకున్నట్టయితే కొంత ఉపయోగపడుతుంది. అలాగే అడిషనల్గా ఎప్పుడు ఎంతసేపు మన కళ్ళెదురుగా ఒక వాటర్ బాటిల్ అనేది పెట్టుకున్నట్టయితే కనుక ఎప్పటికప్పుడు నీళ్లు తాగుతూ ఉంటే డెఫినెట్గా నీళ్లు తాగినప్పుడు లేచి బాత్రూమ్కి వెళ్ళాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఆ రకంగా కూడా ఒక గంటన్నర 2 గంటలకు ఒకసారి కనీసం ఒక 2 నిమిషాలైనా కానీ బాడీలో మూమెంట్ ఉంటుంది. ఆ విధంగా కూడా మన మెటబాలిక్ రేట్ పడిపోకుండా మనం జాగ్రత్త పడవచ్చు. అలాగే ఎప్పుడైతే బరువు పెరుగుతున్నామంటే మనం ప్రత్యేకించి బరువు పెరగటానికి ప్రయత్నం చేయకపోయినా బరువు పెరుగుతున్నాము అనేది నోటీస్ చేసిన దగ్గర నుంచే తీసుకునేటువంటి ఆహారం క్వాంటిటీ తగ్గించడం అనేది కూడా స్టార్ట్ చేయాలి. ఆహారంలో ఎటువంటి మార్పులు చేసినా చేయకపోయినా ముందు క్వాంటిటీ రెగ్యులేషన్ అనేది స్టార్ట్ చేసుకున్నట్టయితే కూడా మనకు కొంతవరకు అసలు ఈ ఎక్సెస్ అబ్డామినల్ ఫ్యాట్ కానీ, ఈ వేస్ట్ చుట్టూ ఫ్యాట్ పేరుకోవడం కానీ దీన్ని కొంత ఇనీషియల్ ఫేజెస్లోనే కంట్రోల్ చేసుకోవచ్చు. అంతేగాని కొంచెమే కదా డిఫరెన్స్ వచ్చింది అంటే గత సంవత్సర కాలం మొత్తం కలిపి నేను 2 కేజీలే పెరిగాను కదా, 3 కేజీలే పెరిగాను కదా అని ఇలా సమాధాన పడిపోకుండా ఎప్పటికప్పుడు మనకి మార్పు వచ్చినప్పుడల్లా ఏజ్ పెరుగుతున్నా సరే, లైఫ్ స్టైల్లో చేంజెస్ వస్తున్నా సరే, అంటే మన లైఫ్ స్టైల్ అంతకంతకి సెడెంటరీ అవుతున్న కొద్దీ మనం ఆహారాన్ని కూడా తగ్గించుకుంటూ వస్తేనే మనం ఉన్న బరువు మెయింటైన్ చేసుకోగలుగుతాము. అట్లాగే మన పొట్ట చుట్టూ ఫ్యాట్ పేరుకోవడాన్ని కానీ, కాళ్ళ చుట్టూ కానీ, వేస్ట్ చుట్టూ కానీ ఇట్లా ఎక్సెస్ ఫ్యాట్ అక్యుములేషన్ అనేది తగ్గించుకోగలుగుతాం. సో కదలికలో జాగ్రత్తలు పాటించటము, ఆహారం ప్రపోర్షను పోర్షన్ అనేది కంట్రోల్డ్గా తీసుకోవడము, టైమింగ్స్ జాగ్రత్తగా చూసుకోవటము, ఫుడ్కి ముందు వెనక కొంత యాక్టివిటీ ఉండేలాగా చూసుకోవటం, ఈ జాగ్రత్తలు తీసుకోవటం ద్వారా పొట్ట చుట్టూ ఉన్నటువంటి కొవ్వుని నెమ్మదిగా గ్రాడ్యువల్గా తగ్గించుకునేందుకు అవకాశం ఉంటుంది. ఇలాంటి మరిన్ని హెల్త్ రిలేటెడ్ వీడియోస్తో మళ్ళీ కలుసుకుందాం.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం WhatsApp channel follow చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.